ప్రభాస్ ను క్లైమాక్స్ లో చంపబోతున్న డైరెక్టర్, ఫ్యాన్స్ అందుకు ఒప్పుకుంటారా? ఇంతకీ ఆ సినిమా ఏంటో చూసేద్దాం. తెలుగు సినిమాలో ఎన్నో ట్విస్టులు ఉన్నా క్లైమాక్స్ మాత్రం శుభం కార్డుతో పాజిటివ్గా ఎండ్ అవ్వాలి. అలా అవ్వకపోతే మన వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఇప్పుడిప్పుడే ఆ ట్రెండ్ నుంచి బయటకు వస్తున్నారు టాలీవుడ్ ఆడియన్స్. అయితే తమిళ్, మలయాళం ఇండస్ట్రీలో అలా కాదు. వాళ్ళు హీరోలను క్లైమాక్స్లో నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంటారు. ఇక మన దగ్గర అలా చేస్తే సినిమా ఫ్లాప్ అవడం ఖాయం. తాజాగా ప్రభాస్ సినిమా కోసం విషాద క్లైమాక్స్ను ప్లాన్ చేస్తున్నాడట దర్శకుడు. మరి అది వర్కౌట్ అవుతుందా? టాలీవుడ్ ఇండస్ట్రీలో గ్లామర్ ఫీల్డ్. హీరోలు చాలా హ్యాండ్సమ్గా, అందంగా కనిపించాలి. 10 మందిని కొట్టాలి. యాక్షన్ సీన్స్తో హీరోయిజం చూపించాలి. అలా అయితేనే మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కొన్ని సందర్భాలలో మరీ ఇంతలా ఆలోచించకపోయినా హీరో డీ గ్లామరస్ లుక్లో కనిపించినా ఒప్పుకుంటారు. కానీ తమ అభిమాన హీరోని సినిమా క్లైమాక్స్లో చంపేస్తామంటే మాత్రం అస్సలు ఒప్పుకోరు. సినిమాల్లో కాదు, కలలో కూడా తమ అభిమాన హీరోని చంపేస్తామంటే ఊరుకోరు. తమిళంలో అలా కాదు. ఎంత పెద్ద హీరో అయినా కథ డిమాండ్ చేస్తే చచ్చిపోవాల్సిందే. గతంలో విజయకాంత్ రమణ సినిమా క్లైమాక్స్లో ఆయన పాత్రకు ఉరిపడుతుంది. అదే సినిమాను చిరంజీవితో ఠాగూర్ పేరుతో తెరకెక్కిస్తే చిరంజీవిని కోర్టు అర్థం చేసుకుని శిక్ష తక్కువ పడేలా కథను మార్చేశారు. అలాగే టెంపర్ సినిమాలో కూడా ఎన్టీఆర్ను క్లైమాక్స్లో వదిలేస్తారు. కానీ విశాల్ ఈ సినిమాను రీమేక్ చేస్తే అందులో విశాల్కు క్లైమాక్స్లో ఉరిశిక్ష వేస్తారు. ఇలా మన సినిమాల్లో హీరోకు ఏదైనా అయితే ఫ్యాన్స్ ఊరుకోరు. అయితే ఈ మధ్య ఈ మైండ్ సెట్ ఉన్న ఆడియన్స్ తగ్గుతున్నారు. దాంతో కాస్త కాన్సెప్ట్ ఓరియంటెడ్తో సినిమాలు వస్తున్నాయి. అందుకోసం హీరో హీరోయిన్లను చంపినా ఫ్యాన్స్ పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆ కథను అర్థం చేసుకుని వదిలేస్తున్నారు. తాజాగా ప్రభాస్ సినిమా కోసం అలాంటి క్లైమాక్స్నే ప్లాన్ చేశాడట స్టార్ డైరెక్టర్. తన సినిమా క్లైమాక్స్లో ప్రభాస్ పాత్రను చంపేయబోతున్నాడట. ఇంతకీ ఆ సినిమా ఏదో తెలుసా? హనుమ రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా కోసం ఈ క్లైమాక్స్ను ప్లాన్ చేశారట. ఫౌజీ పేరుతో ప్రచారంలో ఉన్న ఈ సినిమా షూటింగు సూపర్ ఫాస్ట్గా జరుగుతుంది. ఇక హను రాఘవపూడి సినిమాల్లో హీరోలు చనిపోవడం అనేది సాధారణంగా జరుగుతూ వస్తుంది. ఆయన తీసిన ఫస్ట్ మూవీ అందాల రాక్షసి సినిమాలో రాహుల్ క్యారెక్టర్ చనిపోతుంది. హను రాఘవపూడి తీసిన ఫస్ట్ మూవీ అందాల రాక్షసి సినిమాలో రాహుల్ క్యారెక్టర్ చనిపోతుంది. ఇక అలాగే ఈ మధ్యలో వచ్చిన సీతారామం సినిమాలో హీరో దుల్కర్ సల్మాన్ పాత్ర కూడా చివరిలో చనిపోతుంది. మరి దానికి తగ్గట్టుగానే ఈ సినిమాలో కూడా ఒక మెలో డ్రామాని యాడ్ చేసి సినిమా చివరిలో ప్రభాస్ను చంపేయబోతున్నాడా అనే వార్త వైరల్ అవుతుంది. మరి హను రాఘవపూడి ఏం చేస్తారో చూడాలి.